ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాకరించి కేకరించి
తెలిస్తే ఆపండి బాబు, ఆపండి, సర్దుకుని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్ కూడా రాదు.
వచ్చినా వారకానికి అంతో ఇంతో వస్తుంది కానీ మీలా వరద కొడుచులు ఉండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేమొచ్చింది? మొన్న తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేదు, మాకు తడారిపోతే తప్పేముంది. సరే కాని బాబు, మనకది ఉందో కాదు బాబు, తిక్క కాదు తీటా కాదు, ఇలా దగ్గర రండి.
ఏ తిక్క? ఓహో తీట. మరేంది? వదిలే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు.
ఫోన్లు గిల్లు నాకేం తెలియదు నాయన, పోయి ఎదుకునే గొట్టంలో చెప్పాడు చెప్తా.
ఎట్లా చెప్పు, నాకు అర్థమయ్యేది చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం ఈ వ్యాపారం
ఏది వ్యాపారం? ఏది మున్నమ్మ వ్యాపారం? ఏ నీ అమ్మ కడుపు మాడ ఎవరా తెలియదబ్బా.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని బ్రోకర్ ముండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకు ఎందుకులే బాబు. అదే బాబు, నల్లమందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడ, అది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే ఏడు కడ్డీలు అడగడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు నేను అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే, పూటకు తులంగానే తులమన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నర పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ శుద్ధముతా చాలా సైకి పెంచు.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఏటా తింటా?
ఎలా ఏమిటైనా అల్లుడు గారి పేరు చెప్పుని నైస్గా ఐస్ క్రీమ్లకు అరచేతులు వేసుకొని
ఏది ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
ఫుల్లా
అయితే మనంటే అన్ని సాసర్లేనన్నమాట.
దానికేమి కరోనా అయినా పెద్ద పెద్ద పేషన్లే ఉన్నాయి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలింది ఉంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంటబడ్డది.
ఇన్ని సార్లు తెచ్చి సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గుమాలిందంటే చుట్టపీక, చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టలే కాలుస్తా అయినా మానుకోరాదు.
పెద్దగారు కూడా అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటని పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలు కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే.
మహారాజు
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. నా సుట్టభ్యాసం ఉంది కానీ సిగరెట్ ఇస్తే కాల్చు.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు.
గిడితే నాలుగు పొట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చే.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడు బేరం నాకెందుకు నాయన? నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
One rupees,
one rupees. ఇదేమన్నా మంచిగా వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
వన్నేగా. ఏ జేబులో పెట్టామబ్బా?
ఉండట. అయ్యో అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు దా పిసికింది నీ సంచ.
అవును
నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టామబ్బా?
అమ్మా, బాబు గారు జోబులో చేయి పెట్టాడమ్మా, సప్ప దూసినట్టు చూస్తున్నాడే.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
One rupees.
Latappa నువ్వు అడిగింది వన్, నేను ఇస్తున్న టెన్.
అవును
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఓ మూర లాభం రెండు మూడు నాలుగు. అమ్ము, ఈ మన దగ్గర చాలా విద్యలున్నాయి
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే పది రూపాయలు చెక్కు చేతులు పెట్టాడే. అయినా బాబు గారు చెయ్యి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప. దాన ధర్మాలు చేసే చెయ్యి పక్షవాతం వచ్చి పడిపోయినా అడయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యో ఏడుస్తావేం? తుప్పర్ల పైన పడుతుంది అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగడు మొహం వెరపుడుగా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన మత మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మూడుపై కీలక.
ఈ కిలకల పిలకలు తూదిచ్చి పిలిపించ అమ్మాయిని,
అలాగే నాయన, అలాగే.
తొందరగా పిలిపించి.
సరే కాని బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలను.
అడుక్కోనికి ఇబ్బంది ఉండదు. మైదుకూరు మండలం మొత్తం అడుక్కోనికి ఇబ్బంది లేదు.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్న కూడా అదే, నీకు ఎవరూ అర్థం కాలేదు.
అదే బాబు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెట్టించుకుందామనండి.
మనం మన మన కుదిరి తెలుసు, మన ఖాళీ ఉండలేదు.
అయ్యో అయ్యో
మయ్య చేత పెట్టిస్తావు.
అయ్యో మీరు అపార్థం చేసుకున్నారు బాబు. మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పెట్టించుకుందాము అనుకున్నా.
ఎన్ని కేజీలు?
పద్నాలుగు కేజీలు.
పద్నాలుగు కేజీలు వడ్రానం. అడుగు పెట్టి అరగంట కాలేదు అమ్మ కడుపులు మాడ పద్నాలుగు కేజీలు వడ్రానం. పిలిపించ అమ్మాయిని, అమ్మ కడుపు మాడ ఏ వ్యవహారం తెలియదు.
చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో. అయ్యో
నువ్వు నువ్వు చేయడానికి ఏం పని ఉంది?
అయ్యో అన్నీ అపార్థాలే ఆలోచించి ఉంటారే. అమ్మాయి చూస్తే ఏమైనా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే అవును, గాలి ఆడకుండా ఏంది ఎవరు చెబితే ఈరారెడ్డి గారు చెబితే నాలుగు ఫ్యాన్లు బిగించాడు.
అవసరం లేదు నాయన. మొన్న ఈరారెడ్డి గారు
లేదు పుల్లారెడ్డి గారు చెప్పిన నాలుగు ఐదు ఫ్యాన్లు బిగి.
అవసరం లేదు బాబు. మొన్న పుల్లారెడ్డి గారు మీ కొట్లో సరుకులు తెచ్చారు.
మా కొట్లోనా?
అవును
అది హోల్సేల్ కొట్టు, హోల్సేల్ వ్యాపారం.
అవును తెచ్చారు. అవును
వస్తుంటారు జనార్దన అన్న వీళ్ళంతా అందరూ వస్తున్నారు, అందరు ఖాతాలు ఉన్నాయి.
అవును నాయన, ఖాతాలు ఉన్నాయి కదా.
సరుకులు పెద్ద కొట్టు కదా, వచ్చి సరుకులు తెస్తుంటారు.
అవును నాయన,
పద్దులు ఆడాక పది మంది గుమస్తాలు ఉంటారు ముండల్లారా.
అవును నాయన. ఆయన డబ్బులు కూడా తెచ్చాడట. మీ నాన్న ఆ బాకీల కోసం వచ్చాడు, ఆ బాకీల కోసం వచ్చాడు.
మయ్యా మయ్యా తిమ్మాపల్లి మయ్యరాడు
అవును అవును. ఆదివారం రోజు వచ్చాడు బాబు.
మయ్య అది గుమస్తా లేకపోయి ఉంటారు, మయ్య వచ్చి ఉంటాడు.
ఆదివారం రోజు నేను వాకిట్లో కూర్చొని ఉండా. కనకం కనకం ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్యా మనిషి కనపడితే ఎవరైనా బలకరిస్తాడు, ఆడవాళ్ళు కనపడితే ఇంకా ఎక్కువగా బలకరిస్తుంటారు.
అవును నాయన. ఏమి లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోటలేదు, ఒక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అదిలే గాలిదాలు గాలిదాల పోతే ఎవరైనా చేసేదేమో.
ఆ మాట నీ నాన్నగారు ఏమన్నారు తెలుసా? కనకం కనకం నువ్వేం భయపడబాకా.
అసలు ధైర్యం చెప్పడంలో కడప జిల్లాలోనే నెంబర్ వన్ మయ్యా.
అవును నాయన. కనకం కనకం నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
ఎవరు మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు.
మయ్య అన్నాడే.
అయినా మీ నాన్నగారికి ఈ ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది, రాష్ట్రం మొత్తం ఉంది, ఇరవై ఆరు జిల్లాలో ఉంది మైకి పేరు. మూడు పార్టీలు వెంటపడ్డారు మయ్యని పోటీ చేయమని, ఎంపీగా పోటీ చేయమన్నారు.
దేనికి?
మయ్య ఆరు నెలలు ఆలోచించి మూడే నెలల్లో చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పని అయితే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు.
ఏమని? ఊరకొచ్చి ఉప్పైన తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంట.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలని నేను నలుపు నారాయణమూర్తి నా మాట విను రామా రా.
లతబ్బా కట్టలు కట్టలు మూటలు సొమ్ము సొమ్ము దగ్గర లెక్క చేసేవాడు కాదు.
అవునా?
అమ్మాయి తొందరగా
అలాగే నేను
అలా తొందరగా అవతల చాలా పనులు ఉన్నాయి, అవతల చాలా పనులు ఉన్నాయి.
ఏమిటి బాబు ఏమిటి?
అర్జెంట్ వ్యాపారం ఉంది, పచ్చిమిరకాయలు గుంటూరు తోలాలి, తొందరగా పిలిపి.
ఓహో అదే.
లతబ్బా
ఏం బాబు అమ్మాయి ఏం చేశారు మీరు? ఏం చేశారు
అమ్మాయినా అమ్మాయిని మనం చేయటం అసలు మైకే వాళ్ళని తెలియదు, నాకేం తెలుసు.
మరి?
అట్లాంటి పనులు అసలు మేము చేసేవాళ్ళం కాదు.
అదే బాబు వెళ్ళింది కదా.
మనిషిని నమ్మాలా, మా మనిషినే నమ్మాలా?
అవునా?
అసలు చెప్పకుండా ఏ పని చేసేవాళ్ళం కాదు.
అలాగే. అమ్మా రామ్మ రాయ, ఏమిటి వెళ్ళిపోయావు? అబ్బా, ఆయన వికారం ఉంటే నేను మనకు లకారం పలికితే ఈయన ఏ మాత్రం ఆకారం మనకు శ్రీకారమే. నా తల్లి నా మాట విను రామ్మా. వాంతొచ్చిన భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట విను.
టమాటాలు మొత్తం తోలిన సొమ్మంతా మా దగ్గరే ఉంది.
అమ్మా ఈ ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రా అమ్మా, నా మాట వినవే.
మూటలు మూటలు కట్టలు కట్టలు. తనం ఎవరు మూట వాళ్ళదే.
అలా
తొందరగా పిలిపించి వేసామంటే గోలి.
చిన్న విషయమే, వాళ్ళ అయ్యే నన్ను ఏం చేయలేదు, వీడు మాత్రం నిన్ను ఏం చేస్తాడు? అవునమ్మా, నా మాట వినవే, కన్న తల్లి చెప్తున్నా, నా మాట నా మాట నా మాట వినవే, నా మాట వినవే.
నేను చెప్పిలా మైక్ మంచి పేరు ఉందని.